JEEVA VAKYAM the word of life.
బిల్లిగ్రహం గారు ఎలా ఉండేవాడు తెలుసా? చిన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో ఈయన పెద్దోడు అన్నమాట. దేవుని సన్నిధికి వెళ్ళి దేవుని సన్నిధిలో గడుపుతూ ఉండేవాడు. సండే స్కూల్ మానేవాడు కాదు. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళకి ఏం నేర్పించారు తెలుసా? మేము ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి వెళ్ళాలి, ప్రార్థనకి వెళ్తూ ఉండాలి, నువ్వు మాత్రం ప్రార్థన చేయటం మానొద్దు, వాక్యం చదవటం మానొద్దు అని అంటే సరేనని చెప్పేసి చిన్నప్పటి నుంచి వాళ్ళు వ్యవసాయ కుటుంబం అన్నమాట. బిల్లిగ్రహం గారు వెళ్తూ ఉండేవాడు. కానీ వెళ్తూ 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 ఏం చేసేవాడంటే కొంచెం పెద్ద అవుతూ ఉంటాడు కదా, పెద్ద అయ్యే కొందుకు స్నేహాలు ఎక్కువవుతాయి. స్నేహాలు ఎక్కువైపోయి ఏమైపోతారు మనుషులు? పెద్ద అవుతున్న కొలది మెల్లిగా లోకంలో ఉన్న వాళ్ళు దగ్గర అవుతున్నారు. ఈయన ఇంటికి పెద్దోడు కదా, ఇంటికి సంబంధించిన పనులు చూసుకుంటా, వ్యవసాయ కుటుంబం కాబట్టి పొలాలను చూసుకుంటాం, లేకపోతే ఆ గేదెలను చూసుకుంటాం, చక్క మంచిగా ఈయన వెళ్ళి చదువుకుంటాం రావటం. ప్రార్థన మెల్లిగా పక్కన పెట్టాడు. ఏమైపోయాడంటే మెల్లిగా దేవునితో నడిచిన చిన్న వయసు నుంచి అదంతా పక్కెళ్ళిపోయి దేవుని సన్ని తర్వాత ముందు నా ఆట, తర్వాత నా ఇంటి పని, ఇలా తయారయ్యాడు. ఆట అంటే ఏంటి తెలుసా? బేస్బాల్ అన్నమాట. ఆయనకు బాగా ఇష్టం. మనకులాగా ఈ మొబైల్లో చూసి డబ్బులు ఆడేది కాదు, సీరియస్గా ఆడేవాళ్ళు అనమాట గేమ్. అది వేరే, మంచిది ఆరోగ్యానికి ఆటలు మంచి. ఇప్పుడు ఎవరు ఆడుతున్నారు? ఆడట్లా, మొబైల్ ఆడుతున్నారు ఇట. ఏం భయ మైండ్ చివరికి ఇది మొద్దుబారిపోయి కొంతమంది పిల్లలు హాస్పిటల్లో కూడా జాయిన్ అవుతున్నారు కదా, కాదా? మొబైల్ చూసి దాంట్లో ఆడి వద్దు బాబు అని కొంతమంది చెప్తా, మొద్దు బారిపోయిన మైండ్ సైతాన్ గాడు పెట్టేశాడు అట్లా. బాబు ఈ గేమ్ తీయమంటే ఒక కుర్రోడు ఏం చేస్తున్నారు? తీట్లే. సైతాన్ గాడు ఎలా చేశాడంటే వాడు మైండ్ దాని నుండి బయటికి రాకుండా దాంట్లోనే బంధించేశాడు. ఇది వానికి తెలియదు. నేను చెప్తుంటే ఎక్కట్లా. ఎప్పుడు ఎక్కుతుందంటే మైండ్ చెడిపోయి అందరు చూసి ఏంట్రా నీకు ఇంత పిచ్చి, పనికి మాలనోడా, దున్నపోతా, గాడిదని తిట్టి ఆ మనసు బలహీనమైపోయి హాస్పిటల్ పాలైతే అక్కడ డాక్టర్ గారు తన్ని చేతులు గాలు కట్టేస్తారు. మానసిక వికలాంగులు తెలుసా? చేతులు గాలు కట్టేస్తారు. ఇట్లా కట్టేసి ఆ చెయ్యమో ఆ కోడికి కడతారు, ఈ చెయ్యి ఈ కోడికి కడతారు, ఈ కాలు ఆ కోడికి, ఈ కాలు ఈ కోడికి కట్టి ట్యాబ్లెట్లు వేస్తూ ఉంటారు. మానసిక వికలాంగుల పరిస్థితి అది. మనలో మన సంఘంలో నాకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఆ వికలాంగులా తయారవుతున్నారు. జాగ్రత్త, మారు మనసు పొందండి. గేములు వదలలా, మొబైల్ వదలలా, మైండ్ మొద్దుబారిపోయింది. చివరికి నువ్వు దేవునికి దూరం అయిపోతున్నావు, సైతానికి దగ్గర అవుతున్నావు. నిన్ను పాడు చేయటమే వాళ్ళ లక్షణం. ఎందుకు? నువ్వేమో రక్షణ పొంది ఎవరిలా మారాలని దేవుడు అనుకుంటున్నాడు?
కానీ సైతానుగాడు ఏం చేస్తున్నాడంటే, ససేమిరా నువ్వు ఎవరిలా మారకూడదు, యేసులాగా ఎవరు మారకూడదు అని వాడు కంకణం కట్టుకుని ఉన్నాడు. మారకూడదు, నువ్వు మారాలంటే ప్రార్థన చే ఎందుకు చేస్తావు? వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు, వాళ్ళు బతుకు బాగుందా? ఏం ప్రార్థన చేస్తున్నారు, ఏం బతుకు బాగుందా? ఈయన వాక్యం చెప్తాడు కానీ ఇంట్లో సరిగా ఉండదు. ఆ వాక్యం చెప్తుంది కానీ ఏదో చెప్తుంది, ఎవరికి అనుకూలంగా వాళ్ళు మాట్లాడతారండి, మనం ఏం ప్రార్థన చేస్తాం అని సైతానుగాడు ఏం చేస్తాడంటే మన మనస్సులను దారి తప్పించి పక్కదారి పట్టించి ప్రార్థన చేయనివ్వడు. ఇది జరుగుతుందా లేదా నాకు తెలుసు, ఎందుకంటే నా నేను కూడా ఇలాంటిది ఫేస్ చేశాను కాబట్టి. చాలామంది అనుకుంటారు ఈయన చెప్తా ఉంటాడు ఈయనకి తెలియదు. నాకు తెలుసు బాబు, నేను అనుభవించాను, ఇవన్నీ అనుభవించాను కాబట్టే దేవుడు నన్ను తీసుకొచ్చి ఇలాంటి వాళ్ళని బయటికి తీసుకురావాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. నాలాంటి బాధ మీరు పడకూడదు ప్రియులారా. మనం యేసులాగా మారాలని యేసయ్య కంకణం కట్టుకుని ఉంటే సైతానుగాడు అంటాడు, నువ్వు యేసులాగా మారడానికి వీల్లేదు. అందుకనే అంది వచ్చిన అవకాశాన్ని దేన్ని ఉపయోగించుకోకుండా దాని కొరకు లోకాన్ని సిద్ధపరిచించాడు. ఎన్ని అవకాశాలు ఉంటే అన్ని అవకాశాలు ఉపయోగించుకుంటాడు సైతానుగాడు. దేవుని పిల్లలు ఏం చేశారు కదా, దినములు చెడ్డమని యేసయ్య అన్నాడు. సమయాన్ని పోనివ్వకనే సద్వినియోగం చేసుకోవాలి. నేను ఎవరిలా మారాలి? నా అల్టిమేట్ గోల్ ఎవరిది? యేసయ్యలాగా. యేసయ్యలాగా మారడానికి అవకాశం లేనిది ఏది కూడా నా దగ్గరికి రాకూడదని తీర్మానం చేసుకోవాలి. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ బిల్లిగ్రహం గారు ఏం చేశాడు తెలుసా? అది మానేశాడు. ఇక మెల్లిగా లోకానికి దగ్గరైపోయాడు అయ్యగారు. వాళ్ళ నాన్నగారు వాళ్ళ అమ్మగారు ఎంత బాధపడేదో. వాళ్ళ అమ్మగారు ప్రతిరోజు ప్రార్థన చే, ప్రభువా నా కుమారుడు దారి దారి తప్పిపోయాడయ్యా, అయ్యా నా కుమారుడు దారి తప్పిపోయాడు ప్రభువా, నీ బిడ్డ నాయనా, నీ బిడ్డ నాయనా, పట్టుకోనాయనా, రోజు ప్రార్థన చేసేది. ఎంత ఘోరమైన పరిస్థితి అంటే బిల్లిగ్రహం గారు అంత స్వార్థికి ఎలా చే ఎలా అయ్యాడో చెప్తున్నా వినండి. దారి తప్పిపోయాడు, పట్టించుకోవట్లేదు. ప్రార్థన అంటే వెళ్దాంలే అమ్మా, ఒక వయసు వచ్చే వరకే మాట వింటారు. ఇంకో వయసు వచ్చిందనుకో రెక్కలు వచ్చేస్తాయిట, కొమ్ములు పైకి వెళ్ళిపోయి కిందకి తిరుగుతాయిట, అయిపోయే వింట్లా. అయితే ఒకసారి వాళ్ళ ఊరికి ఒక దైవజనుడు, ఆయన అబేద్నెగో అని ఆయన సువార్త పరిచర్య కొరకు మొర్దెకై మొర్దే మొర్దెకై అని ఆయన సువార్త మీటింగ్ కొరకు వచ్చాడు. ఇదివరకు మీకు తెలితే చెప్తా వినండి, మీటింగ్ జరిగిందనుకో ఒక ఏడు గంటలకే అయిపోయిందా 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 అంటున్నాం కదా మనం. ఏ పదకొండు వారాలు మీటింగ్ జరిగేది.
అలా ఉండేది ఉద్యమం అంటే అది. అంతేగాని గంట సేపు కూర్చుని అయిపోయింది అనేవాళ్ళు కాదు. ఉద్యమం ఇది కాదు. ఉద్యమం అంటే ఏదంటే గంటల కొద్దీ దేవుని సన్నిధిలో గడపడమే ఉజ్జీవం. హల్లెలూయా. గంటల కొద్ది గడపాలా, ప్రార్థన చేయాలా, స్తుతించాలా, దేవుని సన్నిధిలో మాట్లాడాలి, దేవుని కొరకు వాడబడాలా, దేవుని కొరకు ప్రతి క్షణం వాడబడాలా. అది ఉజ్జీవం అంటే. అయితే బిల్లిగ్రహం గారు ఏం చేశాడంటే ఆ మీటింగ్కి వాళ్ళ నాన్నగారు చెప్పారే, నానా మొర్దెకై అనే దైవజనుడు వస్తున్నాడు, మంచి ఆత్మపూర్ణుడు, వాక్యం చెప్తాడు, అక్కడికి వెళ్ళంటే అలాగే నాన్న అంటున్నాడు. కానీ వింటలే, ఎందుకంటే మైండ్ పక్కెళ్ళిపోయిందిగా, పని చేయాలి, ఆడుకోవాలి, రావాలి. అయితే వాళ్ళ స్నేహితులు ఏం చేశారంటే బిల్లి గ్రహంతో చెప్పారు, అయ్యా రారా ఫ్రెండ్, మనం వెళ్దాం మీటింగ్ అంటే, అరే నేను రానురా, మీరు వెళ్ళండి. అరే మీ అమ్మ మీ నాన్న నీ కోసం ఎంతో ప్రార్థన చేస్తున్నారు, భక్తి కలిగిన కుటుంబం, వ్యవసాయ కుటుంబం అయినప్పుడు భక్తి కలిగిన దేవుని సన్నిధికి వెళ్ళమని మీ అమ్మ నాన్న చెప్తుంటే నువ్వు ఎందుకు రావురా అంటే వాళ్ళు రానన్నాడు. కొంతమంది నిజంగా చూసారా, తప్పిపోయినాడు ఎవడన్నా ఉంటే రమ్మని పిలిచేటోళ్ళు కూడా ఉండరు. నేను వెళ్తున్నాను లేదా? మీరు జాగ్రత్తగా గమనించండి, ఎంత గొప్ప సాక్ష్యమో వినండి. ఈ బిల్లిగ్రహం గారు దేవుని సన్నిధికి రాకుండా అట్టగా ఉంటే వాళ్ళ ఫ్రెండ్ అన్నాడు, ఒక వంక పెట్టారే, నాకు కార్ డ్రైవింగ్ చేయడం రాదు, లేకపోతే నాకు కార్ డ్రైవింగ్ వచ్చి నేను ఫాస్ట్గా సరిగ్గా వెళ్ళలేను, నువ్వు నన్ను ఆ మీటింగ్ స్థలంలో వదిలిపెట్టరా అన్నాడు. అంటే ఈ బిల్లిగ్రహం గారే మేము వదిలిపెడతాను కానీ మళ్ళీ వెంటనే వెళ్ళిపోతా అంటే, సరేలే అంట. బర్రమని పెట్టుకొచ్చాడు. మీటింగ్ స్టార్ట్ అయిపోయింది. దిగిన తర్వాత అరే వాక్యం చెప్తున్నారు కదా, కొంచెం వెనకాల కూర్చుని నేనన్నా వెళ్ళరా, సరే కూర్చోరా అంటే సర్లేను. ఆ రోజు అలా వాక్యం కూర్చుని వింటా ఉన్నాడు. వెనకాల తల్లిదండ్రులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. ఈ తీసుకెళ్ళిన స్నేహితుడు కూడా ప్రభా నా స్నేహితుడిని పట్టుకోమని ప్రార్థన చేస్తున్నాడు. బిల్లిగ్రహం గారు ఫస్ట్ రోజు దింపేసేసి ఆ విని విన్నట్టు ఉండి సైలెంట్గా వెళ్ళిపోయాడు. రెండో రోజు చెప్పలే వాళ్ళ స్నేహితులు, ఈయనే వచ్చేసాడు వాళ్ళకి తెలియకుండా వచ్చి కూర్చుని ఈయనకి తెలియకుండానే వాక్యం వింటున్నాడు. హల్లెలూయా. తెలియకుండానే వాక్యం వింటున్నాడు. ఇలాగ మీటింగ్ జరుగుతున్న రోజులన్నీ వెళ్ళాడు ప్రార్థనకి. లాస్ట్ రోజు దైవజనుని ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నా సహోదరుడా, ప్రియ కుమారుడా, నీవి పాపము నుండి బయటికి రాకపోతే నీకు శిక్ష శాపము సిద్ధంగా ఉంది. నువ్వు ఏ ఏ పాపములు చేసావని మాట్లాడుతుంటే సూటిగా ఈయనతోనే మాట్లాడినట్టు అనిపిస్తుంది. తల్లిదండ్రులు చేస్తున్న ప్రార్థన, స్నేహితులు చేస్తున్న ప్రార్థన, కార్యం జరుగుతూ ఉంది. ఆ రోజు దేవుని సన్నిధిలో మోకాళ్ళు వేసి ఏడ్చుకుంటా ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ఒక భక్తుడు ఊరికినే తయారు కాడు, ఒక సేవకుడు ఊరికినే తయారు కాడు, ఇష్టం వచ్చినట్టుంటే కారు. ప్రార్థన వెనకాల ఎంతో ఉంటుంది, ఎంతో ఉంటుంది ప్రియులారా. ప్రార్థన చేస్తా ఉన్నాడు, ఏడుస్తూ ఉన్నాడు, నా పాపాలు ఒప్పుకుంటున్నాను యేసయ్యా, నన్ను క్షమించయ్యా, నీ రక్తంతో కడిగాను. ఏడ్చి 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 ఆ రోజు మారు మనసు పొంది రక్షణ అనుభవంలోకి వచ్చేసాడు. హల్లెలూయా. ఎవరాయన? బిల్లిగ్రహం గారు. తీరా అయిన తర్వాత ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో చెప్తున్నాడు, అమ్మా నేను మారానమ్మా, నన్ను దేవుడు దర్శించాడు, నాతో దేవుడు మాట్లాడాడు అనగానే వాళ్ళ అమ్మకి ఎంత సంతోషం అయిపోయింది తెలుసా? ఆడు కోట్ల రూపాయలు తీసుకొచ్చి ఇచ్చినా సంతోషం లేదు, పని చేసుకొచ్చినా సంతోషం లేదు, గేమ్లో గెలిచానని వచ్చి చెప్పినా సంతోషం లేదు. నేను మారు మనసు పొందానమ్మని చెప్పంగానే వాళ్ళ అమ్మ ఎంత సంతోషపడిపోయిందంటే ఆ రోజు ఇక ఆయనకి కావాల్సిన వండి పెట్టేసింది. హల్లెలూయా. తల్లి ప్రార్థనాపరులైన తల్లిదండ్రులకు ఉండే ధన్యత అది. మిగతా వాళ్ళకి తెలియదు. వచ్చాడా, వెళ్ళాడా, ఆడాడా? ఆహా. కొంతమంది తల్లిదండ్రులు ఎంత బుద్ధిహీనులు అంటే, చదువులో మావాడు ఫస్ట్ ర్యాంక్ అండి, మరి బైబిల్ చదువుతున్నాడా? అది చదవడు. మావోడు ఎలా పని చేస్తాడో తెలుసా? ఆహా, ప్రార్థన చేస్తాడా? మావోడు మీవాడు మీ మీ అమ్మ ఏంది? దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది బలంగా అని చెప్పాలా. హల్లెలూయా. వాక్యం చదువుతుందని చెప్పాలా, మారు మనసు పొందారని చెప్పాలా, వారిని చూసి అనేక మంది మారారని చెప్పాలా. హల్లెలూయా. పదహారో ఏట దేవునిలోకి వచ్చేసాడు. పదహారు సంవత్సరాలకి రక్షణలోకి వచ్చేసాడండి. వచ్చేసి ఇక ఈయన రక్షణలోకి వచ్చిన కానీ ఏం చేస్తున్నాడు తెలుసా? ఎవరికైనా చెప్పాలా, ఎవరికైనా రక్షణ పొందిన వారిలో జరిగే కార్యం ఇది. ఏ విశ్వాసిలోనైతే రక్షణ పొందిన తర్వాత నేను పొందుకున్న ఈ రక్షణ జీవితం గురించి అనేక మందికి చెప్పాలని మనసు ఉంటుందో వారు యేసులాగా మారటానికి సిద్ధపడుతున్నారని అర్థం. హల్లెలూయా. నేను రక్షణ పొందిన కొత్తలో అలాగే ఉండేది నాకు. నేను రక్షణలోకి రాకముందనే ప్రయత్నించాను. రక్షణలోకి వచ్చిన తర్వాత చాలామంది కొరకు ప్రయత్నించాను, ఇప్పటికీ ప్రయత్నిస్తూనే ఉన్నా. హల్లెలూయా. నేను మారాలి, అనేక మందిని మార్చాలి. ఇలాగ బిల్లిగ్రహం గారు ఏం చేశాడు తెలుసా? వాక్యం చెప్పడానికి వెళ్ళేవాడు. ఎక్కడికి తెలుసా? ఎక్కడ తెలుసా? మనుషుల మధ్యలో కాదు, అడవిలోకి వెళ్ళిపోయేవాడు. ఎప్పుడు అనుకున్నారు ఇది? పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నలభై ఆరు సంవత్సరాలు, ముప్పై ముప్పై ఐదు నలభై ఆరు సంవత్సరాలు వెళ్ళిపోయి అడవిలో ఎవరు ఉంటారు? మనుషులు ఉంటారా? జంతువులు, పక్షులు అంటే అక్కడికి వెళ్ళి వాక్యం చెప్పేవాడు. అక్కడికి వెళ్ళి ఎందుకు తెలుసా? తనలో ఉన్న భయము పోగొట్టుకోవడానికి, పిరిగితనం పోగొట్టుకోవడానికి, తాను దేవుని గురించి మాట్లాడాలి. అలా మాట్లాడాలని అడవిలోకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉండేవాడు, వాక్యం చెప్తూ ఉండేవాడు, చెప్తా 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 ఉండేవాడు. చూసిన వాళ్ళకి ఎవరైనా అట్టే పిల్లలకి ఎలా ఉంటుంది? నేను కూడా ఏం చేసేవాడిని తెలుసా? బాప్తీసం తీసుకుని రక్షణ పొందిన కొత్తలో ఎవరికి చెప్పేటోను కాదు, సైకిల్ మీద తొక్కుంటూ వెళ్తా మాట్లాడుకుంటూ వెళ్ళిపోయేటోను.
మళ్ళీ ఏమైనా మాట్లాడితే ఇన్న వాళ్ళకి ఎవరికైనా తప్పు అనిపిస్తే మనది ఇదే అనమాట. సైకిల్ సైకిల్ తొక్కుంటా ఏదో తెలుగు ఇంగ్లీషు. అప్పుడు సిస్టర్ వీణాపి జెస్సి మధు గారు మీటింగ్స్ జరిగాయి. ఆ పాట పాడుకుంటూ వాక్యం చెప్పుకుంటూ పోతూ ఉండేది. ఎవరికి? సైకిల్ మీదే, ఎవరికి చెప్పేది కాదు, నేనే చెప్పుకుంటూ వెళ్ళిపోతాను. మరి దేవుడు అలా చూశాడో ఏంటో మరి తెలియదు. అలాగే చెప్ ఈయన బిల్లిగ్రహం గారు ఏం చేశాడంటే అడవిలోకి వెళ్ళిపోయి ఎవరు లేకపోయినా వాక్యం చెప్తా ఉన్నాడు. చెప్తూ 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 ఒకసారి ఈయన భక్తి జీవితాన్ని చూసి ఒక సండే స్కూల్ టీచర్ ఏం చేశారంటే, రాయా వాక్యం చెప్పు, అదే సాక్ష్యం చెప్పు అన్నాడు. సాక్ష్యం చెప్పాను కానీ ఫస్ట్ ఆయన సాక్ష్యం ఎక్కడ చెప్పాడు తెలుసా? సండే స్కూల్ పిల్లల మధ్యలో చెప్పాడు. హల్లెలూయా. ఎవరు ఆయన? మీకు తెలియపోతే ఇంటర్నెట్లోకి వెళ్ళి కొట్టండి, ఎంత గొప్ప సాక్ష్యం ఉంటుందో తెలుస్తుంది ఆయన గురించి. సండే స్కూల్కి రమ్మంటే కొంతమంది అది చిన్నపిల్లలదండి, అది పిచ్చి మొహలు ఏమనాలి. ఓఫీర్ గారు కూడా చిన్నప్పుడు చిన్న సాక్ష్యం సండే స్కూల్లోనే మొత్తం స్టార్ట్. సాక్ష్యం చెప్పే పిల్లలందరూ కూడా ప్రోత్సహించబడ్డారు. ఆ తర్వాత ఇంకొక దగ్గర వాక్యం చెప్పమంటే ఈయన ఏం చేశాడు తెలుసా? మొత్తం ప్రిపేర్ చేసుకున్నాడట. ఎన్నో గంటలు ప్రిపేర్ చేసుకుని వెళ్ళి నిలబడ్డాడు. నిలబడి వాక్యం చెప్తానికి నిలబడి వాక్యం తీసి చెప్తా ఉంటుంటే నోట్లోంచి మాటలు రావట్లే. మనుషులు ఉంటారు కదా ముందు, భయానికి చెమటలు తడిసిపోయి నోట్లోంచి మాట రావట్లా, గొంతు తడారిపోతుంది. మరి ఇది ఎన్నో గంటలు ప్రిపేర్ అయ్యి ఎనిమిది నిమిషాల వాక్యం చెప్పి ముగించేసి వెళ్ళిపో కూర్చుని దేవుని సన్నిధిలో ఏడ్చుకుంటూ ప్రార్థన చేశాడు. హల్లెలూయా. ప్రార్థన చేసి ఆ రోజు నుంచి దేవుని పాదాలు పట్టుకుంటాం, ప్రార్థన చేయటం, వాక్యం చెప్పడానికి ప్రయత్నించడం, వీధి సువార్తలకు వెళ్ళిపోయేవాడు. ఈయన ఎలా వెళ్ళి సువార్తలు ప్రకటిస్తూ ఉంటుంటే ఒకసారి ఏమైంది తెలుసా? ఆ దేశంలో లేదా ఆ గ్రామాల్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ కలిపి ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేశారు. ఎన్ని రోజులు తెలుసా? ఎనిమిది వారాల మీటింగ్. బిల్లిగ్రహం గారు ఎనిమిది వారాల మీటింగ్ పెట్టాడు. పెట్టి మీటింగ్ మనుషులు రావట్లే, వాక్యం చెప్తున్నాడు ఈయన, వింటున్నారా? వాక్యం చెప్తున్నాడు, మనుషులు రావట్లే. ఈయన వాక్యం చెప్పడాన్ని ఒక టీవీ యాంకర్ విన్నాడు. హల్లెలూయా. విని ఏం చేశాడు తెలుసా? వెళ్ళిపోయి ఆ రేడియో యాంకర్ రేడియోలో అనౌన్స్మెంట్ చేశాడు, మంచి దైవజనుడు వచ్చాడు, లాస్ ఏంజల్ ప్రాంతంలో వాక్యాన్ని చెప్తున్నాడు, ఆ అదృష్టాన్ని అందరూ కూడా ఉపయోగించుకోండి, సద్వినియోగం చేసుకోండి అని ఈ ఎవడో ఎక్కడున్నాడో ఏంటో మరి వెళ్ళి చెప్పాడు. చెప్పంగానే మూడు లక్షల మంది వచ్చారు. ఎంతమంది? మీకు అర్థమైందా? ఎన్ని లక్షలు? ముప్పై మంది, నలభై మంది కాదు, మూడు లక్షల మంది ఆ మీటింగ్కి వచ్చారు. వేల మంది రక్షణలోకి వచ్చేసారు. హల్లెలూయా. బిల్లిగ్రహం గారు ఏం చేశాడు తెలుసా? ప్రార్థన ప్రార్థన.